అపలాయగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానం చరిత్ర – తెలుగు: అపలాయగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలోని అపలాయగుంట అనే గ్రామంలో ఉంది. ఇది తిరుమల తిమ్మప్ప స్వామి (శ్రీ వేంకటేశ్వరుడు) యొక్క ఒక ఉప ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం తిరుపతి నుండి సుమారు పదిహేను కిలోమీటర్లు దూరంలో ఉంది. ఆలయ చరిత్ర: అపలాయగుంటలోని వెంకటేశ్వర స్వామి ఆలయం పురాతనమైనదిగా భావించబడుతోంది. ఇక్కడి స్వామిను "ప్రబంధ వెంకటేశ్వర స్వామి" అని కూడా పిలుస్తారు. ఇతిహాసాల ప్రకారం, వెంకటేశ్వర స్వామి తన భక్తుల రక్షణ కోసం ఈ ప్రాంతంలో తన అవతారాన్ని స్వీకరించాడని విశ్వాసం. ఆలయ ప్రాంగణంలో శ్రీ పద్మావతి అమ్మవారు, శ్రీ ఆంజనేయస్వామి, శ్రీ అండలమ్మ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం తితిదే తిరుమల్ తిరుపతి దేవస్థానం టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. విశేషాలు: ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.